న్యూస్ 81కు స్వాగతం. తల్లిని గెంటేసిన కన్న కొడుకు ఆర్డీఓకు ఫిర్యాదు. కడుపున పుట్టిన పిల్లలే వృద్ధాప్యంలో కన్నవారిని వదిలించుకుంటున్నారు. జగిత్యాల రూరల్ మండలం పొలాస గ్రామానికి చెందిన గుగ్గిల నరసవ్వకు ముగ్గురు సంతానం. ముగ్గురు కుమారులకు తలా 3.5 ఎకరాల భూమి పంచి ఇచ్చి చివరికి తనను చూసే విషయంలో నడిపి కొడుకు మల్లయ్య ఆ తల్లిని కొట్టి బలవంతంగా తాను కట్టుకున్న ఇంటి నుండి గెంటేశాడని సీనియర్ సిటిజన్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ను సంప్రదించగా, వృద్ధురాలి విషయం తెలుసుకొని ఆర్డీఓ కార్యాలయానికి వృద్ధురాలి వెంట వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఆ వృద్ధ తల్లి ఫిర్యాదుపై స్పందించి వయోవృద్ధుల సంరక్షణ చట్టం కింద పలు సెక్షన్ల కింద కొడుకులపై కేసు నమోదు చేసినట్లు తెలిసింది. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ జిల్లా కమిటీ అధ్యక్షులు హరి అశోక్ కుమార్, కౌన్సిలింగ్ సభ్యులు వెలుముల ప్రకాశ్రావు, సంరక్షణ చట్టం సెక్షన్ అసిస్టెంట్ పద్మజలు తదితరులు పాల్గొన్నారు.
పొలాస గ్రామస్తురాలు. ఈమెకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు శంకర్, నడిపి కొడుకు మల్లయ్య, చిన్న కొడుకు నారాయణ ఉంటే ఆ నారాయణ చనిపోయిండు. కోడలు ఉన్నది. కోడలు మాత్రం ఈమెకు నెల నెల ఇంత ఖర్చులు ఇస్తుంది. కానీ ఇద్దరు కొడుకులు ఎలాంటి డబ్బులు ఇచ్చలేదు, పోషణ ఖర్చులు కానీ వైద్య ఖర్చులు ఇవ్వడం లేదు. మళ్ళీ ఉల్టా ఈమె సొంత ఇల్లు కట్టుకున్నది. ఆ ఇంట్లోకి వెళ్ళి, పొలాసలో ఇల్లు కట్టుకున్న దానికెళ్ళి ఈ నడిపి కొడుకు వెళ్ళగొట్టిండు. వెళ్ళగొట్టి ఇప్పుడు ఏమి ఆధారం లేదు, ఏమి డబ్బులు ఇచ్చుడు లేదు. ఆమె పోషణ వైద్య ఖర్చుల కోసం నానా అగచాట్లు పడుతున్నది. ఆమెకు పోషణ వైద్య ఖర్చులు ఇవ్వాలి, ఆ కొడుకు ఈమె ఇంట్లో ఉంచుకోవాలి, ఈమె ఇల్లు ఈమె ఉంచుకోవాలి అని ఇవాళ ఆర్డీఓ సాబ్కు ఫస్ట్ మమ్మల్ని ఆశ్రయించారు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆశ్రయించింది. ఆశ్రయిస్తే మేమే ఫిర్యాదు రాసి ఇలా ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. మరి ఆర్డీఓ సాబు ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం కింద కేసు కూడా నమోదు చేస్తామని చెప్పారు. ఈమెకు న్యాయం చేయాలని మేము మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం. మరి ఇట్లా కనికరం లేని కొడుకులు ఉండటం వల్ల మరి ఎంతోమంది వయోవృద్ధులు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. మరి వీరికి న్యాయం చేయడానికి మన వయోవృద్ధుల సంరక్షణ చట్టం 2007 నియమాలు 2011 ఉండడం వల్ల వీళ్ళకు న్యాయం జరుగుతుంది. మరి ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు కూడా కలిసి ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టంలో సత్వర చర్యలు తీసుకోవాలని వినతి పత్రం సమర్పించగా, ఈ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్లకు కూడా తగు ఆదేశాలు ఇచ్చారు. ట్రిబ్యునల్ చైర్మన్ అయిన ఆర్డీఓలు కూడా మా జగిత్యాల జిల్లాలో ట్రిబ్యునల్ చైర్మన్ ఆర్డీఓ గారైన జగిత్యాల మధుసూదన్ గారు, అట్లాగే మెట్పల్లిలో నక్క శ్రీనివాస్ గారు ఆర్డీఓ గారు, అట్లాగే కోరుట్లలో ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు కూడా మా అసోసియేషన్ తీసుకొచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరిస్తూ ఉన్నారు, న్యాయం చేస్తూ ఉన్నారు. ఇటీవల ఒక కనికరం లేని కొడుకు ఆ తీర్పు కూడా పాటించకపోతే అతనికి 3 నెలల జైలు శిక్ష కూడా విధించారు. మరి ఇటీవల జగిత్యాలలో కూడా అర్ధరాత్రి కూడా ఇంటి నుంచి వెళ్ళగొట్టిన ఘటనలు ఉన్నాయి. వారిని కూడా మా అసోసియేషన్ తరపున నేనే, మా జిల్లా అధ్యక్షుడైన నేను వారికి 2 రోజులు ఆశ్రయం ఇచ్చి మళ్ళీ మా సంఘ ప్రతినిధులను తీసుకుపోయి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు. ఇక్కడనే జగిత్యాలలో 2-3 కుటుంబాలు అలాగే జరిగితే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మీకు 6 నెలల జైలు శిక్ష విధించడం జరుగుతుంది ఆర్డీఓ గారు అని చెప్పంగానే కౌన్సిలింగ్ చేస్తే కొడుకు కోడళ్లను వారు ఒప్పుకొని వారిని మళ్ళీ వారిని తిరిగి వారిని ఇంట్లో చేర్చుకోవడం జరిగింది. మరి కొందరు వినకపోతే వారి విషయంలో ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి అలాగే వారికి తగు నోటీసులు జారీ చేయడం, 2-3 పేజీలలోనే వారికి శిక్ష కూడా మరి మేము శిక్షని హెచ్చరించడం, మరి ఆర్డీఓ గారికి కూడా కౌన్సిలింగ్ చేయడం, కొందరు ఒప్పుకోవడం, ఒప్పుకోని వాళ్ళకు మాత్రం 3 నెలల జైలు శిక్ష కూడా సిఫారసు చేయడం జరుగుతూ ఉన్నది. అట్లాగే ప్రతి నెల కూడా పోషణ వైద్య ఖర్చులు ఇవ్వాలని ఎంతో మందికి కూడా వాళ్ళకు తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. జగిత్యాల ఆర్డీఓ నుంచి కానీ మెట్పల్లి ఆర్డీఓ, కోరుట్ల ఆర్డీఓ గారు కూడా తీర్పులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ జగిత్యాల జిల్లాలోనే ఈ వయోవృద్ధుల కేసుల పరిష్కారంలో నెంబర్ 1గా నిలిచినందుకు మా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారికి, అట్లాగే ఆర్డీఓలు మధుసూదన్ గారికి, దివాకర్ రెడ్డి గారికి, నక్క శ్రీనివాస్ గారులకు, వీరందరికీ కూడా మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి, జగిత్యాల జిల్లా అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ వారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. మరి ఈ కేసులలో ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే, ఈ వయోవృద్ధులు నిరాదరణకు గురైన వయోవృద్ధులు సంప్రదిస్తే వారికి త్యాగ న్యాయం చేయడానికి మేము కృషి చేస్తామని మన జగిత్యాల జిల్లా ప్రజలకు తెలుపు.